ఆళ్లగడ్డ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అక్రమాలు జరిగాయని అనిశా డీఎస్పీ సోమన్న అన్నారు. కార్యాలయంలో రెండో రోజు కూడా సోదాలు కొనసాగాయి. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ నూట మూడు స్టాంపు కాగితాలు ఒక్కో దాని విలువ వంద రూపాయలు రికార్డుల్లో నమోదు కాలేదన్నారు. రిజిస్టర్లో నమోదు కాని స్టాంపులు భవిష్యత్తులో దుర్వినియోగమయ్యే అవకాశం ఉన్నాయన్నారు. సీనియర్ సహాయకుడు అనిల్ దస్తావేజు లేఖరుల మధ్య ఆన్లైన్ డబ్బు మార్పిడి జరిగినట్లు గుర్తించామన్నారు. నిషేధిత భూములను రిజిస్టర్ చేసినట్లు ఆరోపణలు ఉన్నాయని దీనిపై ఇంకా లోతుగా విచారణ చేస్తున్నామన్నారు. ప్రస్తుతం జరిపిన తనిఖీల్లోని లోపాల అక్రమాలను బట్టి క్రిమినల్ కేసు నమోదు చేయాలా, శాఖాపరమైన చర్యలకు సిఫారసు చేయాలా అనే అంశాలను ఒక నిర్ణయానికి వస్తామన్నారు. సబ్ రిజిస్టర్పై వస్తున్న ఆరోపణలను సైతం విచారిస్తామన్నారు. అవసరమైతే ఆయన ఇంట్లోనూ తనిఖీ చేస్తామన్నారు. ఆళ్లగడ్డలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలోని అక్రమాలపై లోతుగా విచారిస్తామన్నారు. కొందరు బాధితులు నేరుగా వచ్చి లంచాలు ఇస్తేనే పని చేస్తున్నారన్న ఫిర్యాదుపై విచారణ చేస్తామన్నారు. కార్యాలయంలో సోదాలు పూర్తి కాలేదని ఇంకా కొనసాగుతాయని డీఎస్పీ అన్నారు.
రెండు వేలు చాలు. ఆయన నువ్వు లెక్క తెలుసుకొని టైం ఇస్తాము. ఆ? నువ్వు లెక్క తెలుసుకొని ఈరోజు ఎంత వసూలు చేసినావు, స్టాంపులు ఎంత, ఎక్సెస్ ఎంత, దానికి చెప్పాల. అర్థమైందా? ఏమయ్యా బాబు, లేకుంటే లేదు లేదు.
స్టాంప్స్ ఇచ్చారు. అంటే వితౌట్ స్టాంప్ ఉంటే ఇస్తాం సార్. స్పెషల్ ఇష్యూలో స్పెషల్ ఇష్యూ ఇస్తున్నారు సార్.
స్పెషల్
ఆ?
ఇండియాకి అయితే కంపల్సరీ సార్. స్పెషల్ ఇష్యూ అయితే ఏం చేస్తున్నారు?
ఓన్లీ ఎన్జిఎక్స్.
నాన్ ప్రొఫెషనల్ స్టాంప్స్ బాండ్ పేపర్కి అయితే ఎవ్రీ వన్ కంపల్సరీ ఇవ్వాలి సార్.
ఆ.
అది సార్, ఇండియన్ సరిపోయింది సరిపోయింది.
ఎన్ని సరిపోయింది. ఆ.
మిగతా చిన్న బిల్లలు ఉండే పోయి అవన్నీ
అది ట్వంటీ రూపీస్ అది ఎంత కావాలి?
అదంతా నంబర్లన్నా నంబర్
ఫైవ్ హండ్రెడ్ అయినా
అట్లా అట్లా దానికి
నంబర్లన్నా ఉండాలి కదా.
ఉండాలి.
నంబర్ ఇప్పుడు నూరు స్టాంపులు ఉన్నాయనుకో, ఈరోజు ఇన్ని నమ్మినారని చెప్పి నంబర్ చూపించాలి కదా.
అంటే ఉండాలి సార్, ఉండాలి
రికార్డు నాలుగో తేదీ ఉంది చూపించాలి కదా.
సార్.
ఆ, అట్లా చూపి.
ఇప్పుడు ఇది చెప్పాలంటే చెప్పండి. నాలుగు గంటలకు క్లోజింగ్ రేపు టైం చెప్తానని అంటున్నారు సార్.
హండ్రెడ్ కాదు, ఎక్కువ ఉన్నాయి, ఇంకా ఎక్కువ ఉన్నాయి అనుకుంటా.
మళ్ళీ మీరు ఇస్తే
హలో, తీసి రెండు వందలు, ఇది వంద, ఇది వంద, ఇది నాలుగు వందలు.
తొమ్మిది తొమ్మిది పది
ఆ, ఆ,
పదకొండు
ఆ.
పన్నెండు పద్నాలుగు పద్నాలుగు.
ఆ.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.